హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ టమాటా చట్నీ. ఈ విధంగా తయారు చేసుకుంటే టమాటా చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఒక స్పూను ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కొంచెం మెంతులు వేసుకోవాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక హాఫ్ కిలో వరకు టమాటాని కట్ చేసి వేసుకోవాలి. మనకి చట్నీ అవసరమైనంత వరకు టమాటా తీసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గిపోవాలి. ఈ విధంగా అంతా కూడాను బాగా మగ్గిపోవాలి. టమాటా అంతా బాగా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టుకొని చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి ఉడకనివ్వాలి. మరి ఎక్కువగా నీరు వేయకుండాను కొంచెం నీరు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఉడకనివ్వాలి. అంత కూడాను కొంచెం దగ్గరికి అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి అంత దగ్గరికి ఆయిల్ కూడాను కొంచెం సపరేట్ అయినప్పుడు ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని మనం టేస్ట్ని చూసుకోవాలి. ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే చిన్న బెల్లం ముక్క కూడాను వేసుకోవచ్చు, లేదా వేయకపోయినా పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చల్లారాక కూడా మరి కొంచెం దగ్గరికి అవుతుంది. ఈ విధంగా సింపుల్గా టమాటా పచ్చడిని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.